హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అదిరిపోయే ఊహించని రెండు శుభవార్తలను అయితే తీసుకువచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఒకేసారి రెండు పథకాలకు సంబంధించి డబ్బులు విడుదల చేయబోతున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. రేషన్ కార్డు కలిగినటువంటి మహిళలకు మాత్రమే ఈ పథకాలు అమలు అవుతాయని చెప్పేసి మన కుటుంబ ప్రభుత్వం తాజాగా మరొక అప్డేట్ అయితే ఇచ్చింది. మరి ఈ రెండు పథకాలు ఏ ఏ మహిళలకు వస్తాయి? 1500, 18,000 మరియు 13,000 జమ చేయబోతున్నట్లు మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఏం చేస్తే మనకు ఈ యొక్క పథకాలకు సంబంధించి డబ్బులు విడుదలవుతాయి, ఏ మహిళకు విడుదలవుతాయి, ఎవరికి విడుదల కావాలని విషయాలు ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు కూడా ఒక రెండు పథకాల ద్వారా ఏ అకౌంట్ బ్యాంకుకు డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ఎవరికి వస్తాయి అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే వీడియో ఒక చిన్న లైక్ చేయండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మహిళా సంక్షేమం కోసం మహిళలు అనేక పథకాలకు విడుదల చేస్తూ ఉంది. ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు కూడా మహిళలకు అధికంగానే మరింత సపోర్ట్ చేయాలని చెప్పేసి కొన్ని పథకాలను తీసుకొచ్చింది. ఈ పథకాలలో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ జనవరి నెలలో రెండు పథకాలు డబ్బులు వేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇందులో చూసుకుంటే ఆల్రెడీ ఒక పథకాన్ని విడుదల చేశారు. ఈ పథకానికి సంబంధించి మహిళలు ఇప్పటికీ అర్హులుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ పథకానికి సంబంధించి లబ్ధిదారులు ఇప్పటికే డబ్బులు పొందినటువంటి వాళ్ళు ఇబ్బంది లేదు. ఇప్పుడు ఇంకా కూడా ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు కూడా ప్రాబ్లమ్స్ ఉన్నట్లు చూపించి చాలామందిని తీసివేయటం జరిగింది. వాళ్ళు అలాగే అలా అర్హత ఉండి డబ్బులు పడని వారు ఒకరికి డబ్బులు పడి ఇంకొకరికి డబ్బులు పడినటువంటి వాళ్ళు కూడా ఈ పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వాళ్ళలో కోసం 600 కోట్ల రూపాయలు విడుదల చేశారని చెప్పి ప్రభుత్వం చెప్పింది. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు తెలియజేశారు.
ఈ పథకం ద్వారా చాలామంది నష్టపోవడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా పిల్లల్ని చదివించుకోవడానికి తల్లికి వందనం అనే పథకాన్ని తీసుకువచ్చింది. మరి 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఎవరైతే పిల్లలు చదువుకుంటున్నారో వాళ్ళకు మాత్రమే పథకం విడుదల చేస్తామని చెప్పేసి చెప్పారు. దాని ప్రకారంగా ఇక్కడ ప్రభుత్వం అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వలేదు. స్కూల్లో పిల్లలు చదువుతున్నారు, దాన్ని బట్టి ఈ పథకాన్ని విడుదల చేశారు. 70% పైన హాజరున్నటువంటి పిల్లల డేటా అనేది తీసుకొని అటెండెన్స్ ఆధారంగా వాళ్ళ తల్లుల బ్యాంకుల్లో ఖాతాలు తీసుకొని దాంట్లో డబ్బులు వేశారు. అలా చేయడం వల్ల చాలామంది తల్లులు నష్టపోయారు. అలా కూడా మళ్ళీ దీనిలో 6 రకాల ధృవీకరణలు కూడా అమలు చేసింది. దాదాపుగా 60 లక్షల మందికి పైగా తల్లులు ఉంటే కేవలం 30 లక్షల మందికి మాత్రమే డబ్బులు వేయడం జరిగింది. ఇందులో కూడా డబ్బులు పడనటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ పథకం వల్ల చాలామంది తల్లి ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పెండింగ్ డబ్బులు వస్తాయి. పెండింగ్ డబ్బులు వేస్తామని చెప్పేసి మనకి కేంద్ర ప్రభుత్వం గతంలో చెప్పింది. మరి విద్యాశాఖ మంత్రి మనకు అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పుడు మనకు ఈ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల కాకపోవడంతో మహిళలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎట్టకేలకు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఈ పథకానికి సంబంధించి ఏదో అయితే చెప్పింది. తల్లికి వందనం పథకానికి సంబంధించి పెండింగ్ డబ్బులు విడుదల చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు చెప్పడం జరిగింది. అందులో ఎవరికి పడతాయని చూస్తే కేవలం అర్హత ఉన్న వాళ్ళకు మాత్రమే డబ్బులు పడితే, ఎలిజిబిలిటీ ఉంటే, ఎవరైతే డబ్బులు పడలేదో వాళ్ళకు మాత్రమే డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. మనకు ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉండి డబ్బులు పడకుండా ఉందో ఆ బ్యాంకుకు సంబంధించి వాళ్ళకు మాత్రమే డబ్బులు పడతాయి. ఆరు దశల ధృవీకరణలు ఉంటుంది. వెరిఫికేషన్లో ప్రాబ్లమ్స్ లేకపోయినా కూడా ఉన్నట్లు చూపించి ఎవరైతే మనకు సచివాలయాలకు వెళ్ళి అర్జీలు పెట్టుకోమని వాళ్ళకు కూడా డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం తాజా ప్రకటన చేసింది. మరి ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది పథకానికి సంబంధించి. ఈ సంవత్సరానికి సంబంధించి మళ్ళీ జూలైలో కూడా మళ్ళీ డబ్బులు వేయాలని తల్లికి వందనం డబ్బులతో ఆలోపు ఇవన్నీ కరెక్షన్ చేసి శాస్త్రవేత్తంగా ఉన్నటువంటి తల్లులు అందరికీ కూడా డబ్బులు వేయడానికి సిద్ధమైంది. మరి 400 కోట్ల రూపాయలు పెండింగ్ డబ్బుల్లో ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి విడుదల చేసేందుకు ప్రభుత్వం మరొకసారి సిద్ధమైంది. ఇటీవల గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి బ్యాంకు ఖాతాలో కూడా అప్లై చేసుకోమని చెప్పేసి మహిళలందరికీ కూడా ప్రభుత్వం సూచించింది. ఇక దీని ప్రకారం మహిళలు చాలామంది సచివాలయాలకు వెళ్ళి వారి బ్యాంకు ఖాతాల అప్డేట్ చేసుకోవడం జరిగింది. మీరు సచివాలయాలకు వెళ్ళి చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటే మీకు డబ్బులు అనేది దానిలోకే వస్తాయి. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకోకుండా మీరు అప్డేట్ చేసుకుంటే దాని ప్రకారం సిద్ధంగా ఉంటే మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళలకు కూడా ఎవరైతే డబ్బులు పడలేదో వాళ్ళకి 13,000 రూపాయల చొప్పున మీ పథకంలోకి, ఖాతాలోకి డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని 13,000 రూపాయలు ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే తీసుకోండి. ఈ సంక్రాంతి తర్వాత నుంచి మీకు మీ ఖాతాలోకి విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం మరోసారి స్పష్టం చేసింది. మరి ఇంతే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మరొక పథకం ద్వారా కూడా ప్రతి మహిళలకు 18,000 రూపాయలు ఒక సంవత్సరానికి ఇచ్చే పథకాన్ని సంక్రాంతి కానుకగా ప్రారంభిస్తామని చెప్పేసి ప్రభుత్వం మరోసారి స్పష్టం చేసింది. ముఖ్యంగా చూసుకుంటే ఈ ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో 18 నుంచి 59 సంవత్సరాలలోపు ఎవరైతే వయస్సు కలిగి ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఈ పథకం ద్వారా సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తామని చెప్పటం జరిగింది. మరి సంవత్సరానికి 18,000 రూపాయలు ఇచ్చేటువంటి అప్డేట్లో భాగంగా ఇప్పటికీ పథకాలకు సంబంధించిన ప్రభుత్వం విడుదల చేయాలని మహిళలందరికీ కూడా మరింత మేలు చేయడం జరుగుతుంది. మరి ఈ పథకం ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు ప్రతి సంవత్సరం కూడా 18,000 రూపాయలు ఇస్తాయి. మరి రేషన్ కార్డుకు బ్యాంకు ఖాతా కంపల్సరీగా కలిగి ఉండాలి. అంటే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏమిటంటే తల్లికి వందనం పథకం విడుదల చేయడానికి కాకుండా ఈ పథకం అనేది విడుదల అయిపోయింది. స్కూల్లో డేటా తీసుకొని దాని ప్రకారంగా ఈ పథకాన్ని విడుదల చేశారు. అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం ఇవ్వలేదు. ఈ యొక్క పథకానికి కూడా 18,000 రూపాయల పథకానికి కూడా అమలు చేసే అవకాశం ఉంది. మరి కూడా ప్రత్యేకంగా అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వకోకుండా నేరుగా మనకు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం నేరుగా మన ఆటోమేటిక్గా గ్రామ వార్డు సచివాలయాలకు సెల్ఫ్ మరియు ముహ్మా అధికారులు దగ్గర డేటా ఉంటుంది. 18 నుంచి 59 సంవత్సరాల వరకు మహిళలు ఎంతమంది ఉన్నారో దాదాపుగా 60 నుంచి 70 లక్షల మంది పైగానే ఉన్నారు. ఈ పథకానికి సంబంధించి ఖచ్చితంగా కూడా అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఈ పథకానికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకోకుండా ఇవ్వాలని చెప్పేసి మహిళలు కోరుతున్నారు. కానీ ప్రభుత్వం ఖచ్చితంగా కూడా ఆరోగ్యశ్రీ అనేది వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా చేస్తుంది. మీకు ఏదైతే ఫెయిల్ అయితే మీకు ఈ డబ్బులు అనేవి రావు. మరి 6 దిశలుగా ధృవీకరణలో భాగంగా ఏం చేయబోతుందంటే ఖచ్చితంగా చేస్తుంది. గత వీడియోలో కూడా చెప్పాను, 300 యూనిట్ల కన్నా ఎక్కువ కరెంటు బిల్లు వస్తే, 4 చక్రాల వాహనం ఉంటే, ఇన్కమింగ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా కానీ, SPCI link VKIC లేకపోయినా కానీ, మున్సిపాలిటీ ఏరియాలో 1000 చదరపు అడుగుల కన్నా ఫ్లాట్ ఉన్నా కానీ, మెట్ట మాగాణి కలిపి 13 ఎకరాల కన్నా ఎక్కువగా ఉన్న, ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉన్న, గ్రామీణ ప్రాంతాల్లో 10,000 రూపాయల చొప్పున జీతం తీసుకుంటూ ఉన్న, పట్టణాల్లో 12,000 రూపాయల జీతం తీసుకుంటూ ఉన్న, ఇలాంటివన్నీ కూడా ఆర్డర్ దశలో వెరిఫికేషన్ అంటారు. వెరిఫికేషన్ కనుక మీకు ఫెయిల్ అయితే ఖచ్చితంగా ఈ పథకం అనేది వర్తించదు. మరి ఈ పథకం ద్వారా మీకు డబ్బులు రావాలంటే ఈ 6 రకాల ధృవీకరణతో మీరు పాస్ అవ్వాలి. ఈ వెరిఫికేషన్ జరిగినప్పుడు ఎలా ఉంటేనే మీకు డబ్బులు అనేవి తప్పనిసరి తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క తల్లికి వందనం పెండింగ్ డబ్బులు 13,000 రూపాయలు, అలాగే 18,000 రూపాయల పథకాన్ని ప్రారంభించేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఏర్పాటు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ సంక్రాంతి కానుకగా మహిళల ఖాతాలో ఖచ్చితంగా ఈ రెండు పథకాల ద్వారా డబ్బులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందండి. ఇవి సంక్రాంతి కానుకగా విడుదల చేయబోతున్న రెండు పథకాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.